అంత ఇంతకుముందు అందరు మాట్లాడిన దానికి రగన్న మాట్లాడిన దానికి కొద్దిగా తేడా అనిపించింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుందని. అలాగే ఐఎన్పిఆర్ను వాడుకొని సొంతంగా యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి, అంటే నాకన్నా ఒక 5,000 మంది సబ్స్క్రైబర్లు తక్కువనే ఉన్నారు. రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కూడా, అంటే మాకు ఇక్కడ ఉన్న వాళ్ళందరేమో వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసుకొని యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి వ్యక్తులు. నీకేమో పుణ్యానికి వచ్చిన పైసలు కాబట్టి యూట్యూబ్ నడిపించుకొని నీకెందుకు యూట్యూబ్ ఛానల్, మరి డిజిటల్ మీడియా సోషల్ మీడియా అనేది నీకెందుకు అనే విషయాన్ని కూడా అది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండవది, ఇక్కడ ఉన్నటువంటి ఇంతసేపు మాట్లాడుకున్నటువంటి వ్యక్తులలో రగన్న కానివ్వండి, లేదంటే సీనన్న కానివ్వండి, మైపాలన్న కానివ్వండి, లేదంటే ఇక్కడ రానటువంటి మల్లన్న కానివ్వండి, ఇంకెంత ఎవరన్నా కానీ, శంకరన్న మొన్న శంకరన్న కానివ్వండి, వీళ్ళందరూ కూడా రాజ్యానికి టార్గెట్ అయ్యి వాళ్ళు జైలుకు పోవడమా లేదంటే పోలీస్ కేసులకు పోవడం అనేది జరిగింది. కానీ చాలామంది నవ్వుల పాలైనటువంటి జర్నలిజం కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎందుకనంటే నిన్న ఆ ఎదురుగా కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా జర్నలిస్టులే, మీరు అది దృష్టిలో పెట్టుకోవాలి. మండల నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులందరూ నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే చప్పట్లు కొట్టిరా అంటే మనం కూడా మారాల్సినటువంటి అవసరం ఉంది. అఘోరి లాంటి వాళ్ళని కూర్చోబెట్టి మీకు పీరియడ్స్ వస్తాయనే ప్రశ్న అడిగినప్పుడు మనం ఎగతాళి అవుతున్నాం. కాబట్టి దయచేసి అంటే ఇట్లాంటి అవకాశాలు ఇవ్వద్దనే విషయాన్ని కూడా మీరు చూసుకోవాలి. దాంతోపాటు ఈరోజు టీపీసీసీ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి సామా రామ్మోహన్ రెడ్డి అనే వ్యక్తి దేనికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఏం చదువుకున్నాడు, మీడియా ఇన్ఛార్జ్కి ఎట్లా ఉన్నాడు? ఈరోజు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నటువంటి కె శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చదువుకున్నారు, ప్రెస్ అకాడమీ చైర్మన్ అయ్యారు. ఆయనకు జర్నలిజం ఉందా? ఈరోజు ఇక్కడ సామా ముఖేష్ అన్న ఉన్నాడు, ఆయన అడ్వకేట్, సామా రామ్మోహన్ రెడ్డి అడ్వకేట్. మరి మీ మీడియా ఇన్ఛార్జ్గానేమో జర్నలిజం చేసిన వాళ్ళని పెట్టుకోకుండా ఎల్ఎల్బి చేసిన వాళ్ళని పెట్టుకొని మీరు మాకు సంబంధించిన విషయంలో ఈరోజు మేము సైకాలజీ చదివినాం, ఎంబీఏ చేసినాం, ఈరోజు జర్నలిజం చేసినాం, 3 పీజీలు చేసి మేము జర్నలిజం ఎందుకు వచ్చినాం? అవారాగాళ్ళుగా తిరగడం ఇష్టం లేక. నిన్న నువ్వు మాట్లాడినావు కదా, ఈరోజు ఇక్కడే ఉన్నాడు జనార్దన్ అన్న. జనార్దన్ అన్న రేపు పొద్దుగాల అవారాగానిగా తిరగకుండా జనార్దన్ జర్నలిస్ట్ చేయాలటువంటి ఆలోచన నువ్వు చేయకపోతే ఉద్యోగాలు వేసేది ఉంటే వీళ్ళందరూ ఎందుకు ఈరోజు యూట్యూబ్లు పెట్టుకుంటారు? సో సమయానికి యూట్యూబ్లు ఈరోజు పుట్టడానికి కారణం కూడా నిరుద్యోగత పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జర్నలిస్టులకు సంబంధించిన విషయంలో అవారాగాలు అనే పదం ఏమవుతుందో ఆ పదం ఇంకా 100 మంది జర్నలిస్టులను తయారు చేస్తుంది. కాబట్టి ఉపాధి ఉద్యోగాలు కల్పించని చేతగాని ఈ దద్దమ్మ ప్రభుత్వము మరో వందల మంది జర్నలిస్టులను తయారు చేయకముందే మీరు మీ మాటల్ని వెనక్కి తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. Thank you.
Thank you అన్న. సో ఇప్పుడు హిట్ టీవీ నుంచి మధు ఒక 2 నిమిషాలు మాట్లాడదాం. చాలామంది ఉన్నారు ఇంకా మాట్లాడాలి.
యాక్చువల్గా నేను ఇప్పుడు మళ్ళీ మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి యాంకర్సే కరెక్ట్ లేరు. ఇప్పుడు మేము కొన్ని ఇంటర్వ్యూస్ చేస్తామని క్లియర్గా చెత్త వీడియోస్ అన్నట్టుగా కొంతమంది మాట్లాడారు. అది నేను నిజంగా తీసుకోలేకపోయినా. సో నేను అఘోరిని ఇంటర్వ్యూ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషను, ఎవరైతే యాంకర్ అక్కడ వాళ్ళని చేసేటువంటి ఇంటర్వ్యూ వాళ్ళకి మాత్రమే, జస్ట్ ఓన్లీ అక్కడ ఉన్న కెమెరామ్యాన్కి మాత్రమే తెలుస్తుంది. మీరు మొత్తం వీడియో చూడకుండా ఇదైంది అదైంది పీరియడ్స్ గురించి మాట్లాడిందని ప్రతిసారి నన్నే పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడుతున్నారు. నేను అది ఒకటే డేలో 1 మిలియన్ కొట్టినా, బట్ అది మీరు నన్ను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడడం నేను తీసుకోలేకపోతున్నా. ఇప్పుడు ఎవరో ఎన్ మీడియానా సంథింగ్, నాకు వాళ్ళతో ఎలాంటి సంబంధం లేదు, బట్ నాకు వాళ్ళు క్లియర్గా తెలియదు. బట్ ప్రతిసారి